ఓం వందేహం మంగళాత్మానం భాస్వంతం వేదవిగ్రహం యాజ్ఞవల్క్యం మునిశ్రేష్ఠం విష్ణుం హరిహరప్రభం జితేంద్రియం జితక్రోధం సదా ధ్యానపరాయణం ఆనందనిలయం వందే యోగానందమునీశ్వరం. ప్రణోమ్యాద్యందినమణిం యోగీశ్వరశిరోమణిం సర్వజ్ఞం యాజ్ఞవల్క్యం తచ్చిష్యం కాత్యాయనం మునిం యాజ్ఞవల్క్యసమారంభాం కణ్వాచార్యాదిమధ్యమాम् అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరా. శ్రీయోగీశ్వరయాజ్ఞవల్క్యగురుభ్యో నమః. కణ్వకాత్యాయనాదిమహర్షిభ్యో నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం.
ఓం ఆదిదేవతా ప్రత్యదేవతా సహిత ఆదిత్యాదినవగ్రహ దేవతాభ్యో నమః. శనేశ్వర దేవతా సన్నిధౌ. ఓం శుభే శోభనే ముహూర్తే అర్జ బ్రహ్మణః ద్వితీయ వరార్తే శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దండకారణ్యా గోదావర్యా దక్షిణే తీరే శాలివాహన సకే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమానే వ్యావహారికే చాంద్రమానేనస్య ప్రోవా షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే బహుళపక్షే నవమ్యాం సుబుదితో వాసరస్థో వాసరः బృహస్పతివాసరే శుభ మఘానక్షత్ర బ్రహ్మం యోగ తైతులకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమ భారద్వాజ గోత్రోద్భవస్య ఉమర్ ఖయూం షేక్ నామధేయస్య ధర్మపత్ని రజీనా నామదేవతి సకుటుంబస్య సపరివారస్య కౌండిన్యస్య గోత్రం వేలూరి వెంకట భాస్కర్రావు ధర్మపత్ని వెంకట సత్యనాగ ఆంజనేయ పవన్ కుమార్ ధర్మపత్ని శ్యామల సకుటుంబస్య సపరివారస్య కౌశిక గోత్రం లక్ష్మీ లక్కరాజు ఉత్తర ఫల్గుని నక్షత్రం కన్యరాసో జాతస్య సకుటుంబస్య సపరివారస్య దూర్వాస మహర్షి గోత్రం దివ్యా అఖిల ఎక్కల ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాసో జాతస్య సకుటుంబస్య నాగుల గోత్రం రమాదేవీ నామదేవతి సకుటుంబస్య సపరివారస్య బుధనకుల గోత్రం కృష్ణ సుధీర్ శ్రవణ నక్షత్రం మకర రాసో జాతస్య వాసవి అన్నపూర్ణ శతభిష నక్షత్రం కుంభరాసో జాతస్య సాయి పృథ్వీనాథ్ ధనిష్ఠా నక్షత్రం మకర రాసో జాతస్య అనఘా కేతన పునర్వసు నక్షత్రం మిథున్ రాసో జాతస్య సకుటుంబస్య సపరివారస్య కౌండిన్యస్య గోత్రం నాగ వెంకట మురళీకృష్ణ నామధేయస్య సకుటుంబస్య బలిచెట్ల గోత్రం కె గోపాలకృష్ణ నామధేయస్య సకుటుంబస్య సపరివారస్య శంకుపాల గోత్రం పవన్ కుమార్ ధర్మపత్ని కీర్తి ముని దీక్షిత వీక్షిత సకుటుంబస్య సపరివారస్య కౌండిన్యస్య గోత్రం కోమర్ల కృష్ణప్రియ చలం కైప జ్యేష్ఠ నక్షత్రం వృశ్చికరాశో జాతస్య అర్చనా కైప కృతికా నక్షత్రం వృషభరాశో జాతస్య సకుటుంబస్య సపరివారస్య నాగుల గోత్రం కృష్ణమూర్తి సుజీత కేతన్ ఋత్విక సకుటుంబస్య సపరివారస్య వాలఖిల్వా ఋషి గోత్రం నారే బోలా మూలా నక్షత్రం ధనురాసో జాతస్య సుకన్య అశ్విని నక్షత్రం మేషరాసో జాతస్య డాక్షిన్ పుష్యమి నక్షత్రం కర్కాటక రాసో జాతస్య గేయశ్రీ ధనిష్ఠా నక్షత్రం కుంభరాసో జాతస్య సకుటుంబస్య సపరివారస్య క్షేమస్థైర్యధైర్య విజయ వీర్య అభయాయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం నానావిధ శుభఫల ప్రాప్త్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య యోగ్యతా సిద్ధ్యర్థం శనిదేవత అనుగ్రహేణ సర్వగ్రహదోష శనిదోష నివారణార్థం సర్వమృత్యుదోష అపమృత్యుదోష నివారణార్థం ఛాయాపురేశ్వర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సంపూర్ణ ఆరోగ్య ఆయుర్దాయ సిద్ధ్యర్థం యావశ్శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కారయిష్యే.